ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలలో జరగబోయేది ఇదే. అదృష్టం తలుపు తడుతుంది, డబ్బు రాబోతోంది. వినకపోతే నిజంగా ఇది నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో, నా బంధువుల జీవితంలో, నా కుటుంబ సభ్యుల జీవితంలో ఎన్నో రకాల కష్ట సమయాల నుంచి బయటపడేసి ఈ రోజున మేము ఆనందంగా ఉన్నాము అంటే మా సంతోషాలకు కారణం ఈ గురువుగారేనండి. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి అన్న ఉద్దేశంతోనే పదే పదే నేను ఈ గురువుగారి గురించి చెప్తున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలలో జరగబోయేది తెలిస్తే నిజంగా నువ్వు చాలా సంతోషపడతావమ్మా. అదృష్టం తలుపు తట్టబోతుంది. ముఖ్యంగా జనవరి పది ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకుంటే జీవితాంతం కూడా సంతోషంతో నీ జీవితం నిండిపోతుంది. నీ జాతకంలో ఉన్న దోషాలు మొత్తం కూడా తొలగిపోయి నీ జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతుంది. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నువ్వు ఏది కోరినా కూడా అదే జరుగుతుంది. తల్లి, నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకో. దానికంటే ముందు నేను నీ కోసం ఒక ఆరు మాటలు చెప్దాము అని చెప్పి అనుకుంటున్నాను. ఎవరైతే ఈ ఆరు మాటలను చక్కగా వారి జీవితంలో ఆచరిస్తే వారు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. అంతేకాకుండా భవిష్యత్తులో వారికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఎదుటివారి దృష్టిలో ఏర్పడుతుంది. బిడ్డ, నా బిడ్డ ఎప్పుడూ కూడా గొప్ప స్థాయిలో ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ విషయాలను నేను మీతో పంచుతున్నాను. తల్లి, నా మాట పెడచెవిన పెట్టకు. ఈ మాట నువ్వు వినకపోతే ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాలన్నింటికీ కూడా నువ్వు చేస్తున్న తప్పులు పదే పదే చేసి ఇంకా కష్టాల పాలవుతావు. ఎందుకంటే ఏ తండ్రి కూడా తన బిడ్డ కష్టకాలంలో ఉంటే చూడలేడమ్మా. నా బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషాలు అనుభవించాలి, భోగాలు అనుభవించాలి అని చెప్పే ఏ తండ్రైనా కోరుకుంటారు. అలాగే నేను కూడా అదే కోరుకుంటున్నాను బిడ్డ. కనుక చెప్పే ప్రతి మాట నిన్ను దృష్టిలో పెట్టుకొనే చెప్తున్నాను, జాగ్రత్తగా విను తల్లి. ఎప్పుడైనా కానీ ఎదుటి వారు నిన్ను చూసినప్పుడు కానీ, లేదా నువ్వు ఎదుటి వారిని చూసినప్పుడు కానీ, నీ గురించి కానీ లేదా నువ్వు ఎదుటి వారి గురించి కానీ ఒక అంచనా అంటూ వేస్తూ ఉంటావు. అదేంటి అంటే కనుక, వారు తెలివిగా ఉన్నారా, తెలివిగా మాట్లాడుతున్నారా, వారి పద్ధతి ఎలా ఉంది, నిజంగా వారి మాట మనం వినొచ్చా, వారిని నమ్మొచ్చా అని చెప్పి ఎదుటి వారిని మనం అంచనా వేస్తూ ఉంటాము. అలాగే నీతో మాట్లాడేవారు కూడా ఖచ్చితంగా నిన్నంటూ ఒక అంచనా వేసుకుంటూ ఉంటారు. కనుక ఎప్పుడైనా కానీ ఎందుకు, ఎప్పుడు, ఎలా, ఎంతవరకు అని తెలిసిన వ్యక్తే తెలివైన వ్యక్తిగా గుర్తించబడతారు. తల్లి, అందరూ కూడా మౌనంగా ఉండరు. కొంతమంది లొడలొడ మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది చిన్నదాన్నే పెద్దదిగా తీసుకొని గొడవ పడుతూ ఉంటారు. కొంతమంది తెలివిగా సైలెంట్గా ఉంటారు. ఇలా తెలివిగా మౌనంగా ఉండేవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో స్నేహమైనా కానీ, వారితో వ్యాపారమైనా కానీ, వారితో సంబంధమైనా కానీ, వారితో స్నేహమైనా కానీ ఆచితూచి చేయాలి అని చెప్పి గుర్తుంచుకోవాలి బిడ్డ. ఎప్పుడైనా కానీ సైలెన్స్ అనేది మనిషి జీవితానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీ మాటే ఎదుటి వారికి బలమవుతుంది. ఒక్కోసారి మీ మాటే ఎదుటి వారికి బలహీనమవుతుంది. ఒక దెబ్బ కొట్టినా కానీ మర్చిపోతారేమో కానీ మనుషులు ఒక మాట అంటే మాత్రం జీవితాంతం ఆ మాటని పట్టుకొని పదే పదే గుంజుకుంటూ ఉంటారు. కనుక మనిషి మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి అని చెప్పి గుర్తుంచుకోవాలి బిడ్డ. అందులో నేను చెప్పే మొదటి మాట ఏంటి అంటే కనుక, సైలెన్స్ మేక్ ఓపెన్ కన్ఫ్యూజ్డ్. అంటే నువ్వు ఒక స్థానానికి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ కూర్చొని ఒక విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా అందరూ ఒకచోట ఉన్నప్పుడు నీ యొక్క మనుషులు అంటే వారు దేని గురించి అయితే మాట్లాడుకుంటున్నారో, వారు దేని గురించి అయితే అంచనా వేసుకుంటున్నారో దాని గురించి నీకు తెలిసినా కూడా నలుగురు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఎదుటి వారికి సలహాను ఇచ్చే ప్రయత్నం చెయ్యకూడదు. ఎందుకంటే వారు నీ మాటని నలుగురితో పోల్చుకొని తీసి పడవేస్తూ ఉంటారు. అలా కాకుండా మాకు ఇక్కడ ఇంతమంది ఉంటే నువ్వు చెప్పే మాట మేము వినాలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కనుక అటువంటి సమయంలో నువ్వు సైలెంట్గా ఉండాలన్నమాట. అలా సైలెంట్గా ఉన్నప్పుడు ఇక్కడ ఇంతమంది మాట్లాడుకుంటే అతను మాత్రం లేదా ఆవిడ మాత్రం సైలెంట్గా ఉంటుంది అంటే కనుక తనకు ఏదో ఒక విషయం తప్పకుండా తెలిసే ఉంటుంది. కనుక ఈవిడని అడిగి సలహా తీసుకుందాము లేదా ఇతన్ని అడిగి తల సలహా తీసుకుందాము అని చెప్పి వారు మీ దగ్గరికి వచ్చి సలహా అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. మీ దగ్గరికి వచ్చి సలహా అనేది తీసుకోకపోయినా కానీ వారు మీరు ఏదన్నా నోరు తెరిచి ఏదన్నా చెప్తారేమోనని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అలా మీ దగ్గరికి వచ్చి వారి నోటితో వారు సలహా ఇవ్వమని అడిగినప్పుడు మాత్రమే పది మందిలో ఉన్నప్పుడు నోరు ఎత్తాలి తప్ప అనవసరంగా నలుగురితో పాటు నారాయణలాగా ఏదో ఒకటి మాట్లాడితే మాత్రం అక్కడ నీ మాట అనేది చెల్లదు అని గుర్తుంచుకోవాలి. కనుక నలుగురిలో ఉన్నప్పుడు మాత్రం ఉచిత సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయవద్దు అని గుర్తుంచుకో. ఇక రెండవది ఏంటి అంటే కనుక సైలెన్స్ అనేది ఒక లేజర్ ఫోకస్ లాగా బిల్డ్ చేస్తుంది. అంటే సైలెన్స్ బుల్స్ లేజర్ ఫోకస్ అనమాట. అంటే బుద్ధుడు చెప్పిన మాట నీతో ఇప్పుడు చెప్తానమ్మా, జాగ్రత్తగా విను. బుద్ధుడు ఏం చెప్పారు అంటే కనుక ఒక మూడు మాటలు చెప్పారు. నీ మాట అక్కడ ఒక మాట నువ్వు మాట్లాడేటప్పుడు ఆ మాట విలువైనదేనా, ఈ మాట వల్ల ఉపయోగం ఉందా లేదా, ఈ మాట ఇప్పుడు నీకు అవసరమేనా అని చెప్పి ఈ మూడింటిని అంచనా వేసుకొని ఎదుటివారితో మాట మాట్లాడేటప్పుడు మాట్లాడాలి. అంటే నీ మాటకు అక్కడ విలువ ఉంటేనే నోరు తెరిచి మాట్లాడాలి, నీ మాట అక్కడ ఉపయోగపడితేనే నోరు తెరిచి మాట్లాడాలి, నీ మాట అక్కడ నీకు అవసరమైతేనే మాట్లాడాలి తప్ప ఏదో నేను కూడా మాట్లాడాలి కదా అని చెప్పి మాట్లాడకూడదు అని గుర్తుంచుకో. ఇక మూడవది ఏంటి అంటే కనుక సైలెన్స్ గెట్స్ పీపుల్స్ అటెన్షన్. అంటే పీపులు అంటే ప్రజలు సైలెన్స్గా ఉన్నప్పుడు మీ పక్కన ఒక అటెన్షన్తో ఉంటారు, అంటే ఒక శ్రద్ధతోటి ఉంటారు. నువ్వు ఎప్పుడైనా కానీ ఇంటి పక్కన వాళ్ళని కానీ ఇంకెవరినైనా కానీ గమనించి ఉన్నట్లయితే ఆ అమ్మాయి అస్సలు మాట్లాడదు, కానీ మాట్లాడే ఒక్క మాట అయినా కానీ తెలివిగా రామబాణంలాగా వదులుతుంది. ఆ అమ్మాయి చాలా తెలివైనది, సైలెన్స్గా ఉంటుంది కానీ ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని చెప్పి ఆ అమ్మాయికి లేదా ఆ అబ్బాయికి బాగా తెలుసు. అతను చాలా తెలివైన వాడు అని చెప్పి నీ మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధ అనేది అవతలి మనిషికి వస్తుంది. కనుక ఊరికినే లొడలొడ మాట్లాడకుండా చాలా విషయాలలో సైలెంట్గా ఉండాలి. మనిషి సైలెంట్గా ఉన్నప్పుడు మనసు మెదడు ఆలోచిస్తాయి, అప్పుడే తెలివైన నిర్ణయాలు నీకొస్తాయి. అంతేకాకుండా ఎప్పుడు మాట్లాడుతుండే మాట్లాడుతూనే ఉండేవారికి ఆలోచన అనేది జరగదు కాబట్టి వారి మాటలకు అంత విలువ ఉండదు అని గుర్తుంచుకోవాలి. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక సైలెన్స్ బుల్స్ ట్రస్ట్. అంటే నలుగురితో నీకు ఒక నమ్మకం అనేది ఏర్పడాలి, అది నీ మౌనంతో ఏర్పడాలి. నలుగురితో నువ్వు పని చేయాలి అంటే కనుక ముఖ్యంగా నీ మొహం బాగుంది, నువ్వు బాగున్నావు, నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పి ఎదుటివారు నీతో వచ్చి స్నేహం చేయరు కదా తల్లి. నీ మీద ఒక నమ్మకం ఉంటేనే స్నేహం చేస్తారు. అటువంటి నమ్మకాన్ని కూడా ఆ సైలెన్సే ఇస్తుంది. ఎందుకంటే మాట్లాడడం అంటే మాట్లాడడం కంటే ఎప్పుడూ కూడా ఎదుటి వారికి ఎదుటి వారి యొక్క మాటకు విలువిచ్చ విలువనివ్వడం, ఎదుటి వారి మాట వినడం నేర్చుకోవాలి. అలా వారి మాటను విని వారి యొక్క ప్రవర్తనను అర్థం చేసుకొని దానికి తగ్గట్లుగా నీ ప్రవర్తన కూడా ఉన్నట్లయితే ఎదుటివారు ఖచ్చితంగా నిన్ను నమ్ముతారు అని గుర్తుంచుకోవాలి. కనుక సైలెన్స్గా ఉన్న వాళ్ళ మీద ఎదుటివారికి ఒక నమ్మకం కూడా ఏర్పడుతుంది. అది కేవలం ఒక మౌనంతోనే రాదు, వారి యొక్క క్రియలను బట్టి కూడా వస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఇక ఐదవది ఏంటి అంటే కనుక సైలెన్స్ బుల్స్ స్ట్రెంగ్త్. అంటే నీ యొక్క మౌనం నీ యొక్క బలాన్ని కూడా పెంచుతుంది అని గుర్తుంచుకో. అందరిలో ఉన్నప్పుడు మాట్లాడొద్దు అని చెప్పాను కదా తల్లి, అదేవిధంగా అందరిలో ఉన్నప్పుడు తెలివిగా ఎందుకు, ఎప్పుడు, ఎలా, అవసరం ఎంతవరకు అని ఆలోచించి మాట్లాడే వారికి బలం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే నువ్వు చాలామంది పెద్ద మనుషులను గమనించి ఉన్నట్లయితే వారు లొడలొడ మాట్లాడరు. అవసరమైన మా అవసరమైనప్పుడు ఒక మాట మాట్లాడినా కూడా వారి మాటకి ఎదుటి వారు విలువను ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వారి మాట ఒక బలంగా అక్కడ ఉపయోగపడుతుంది. అంతటి బలాన్ని ఇస్తుంది మౌనం. కనుక ఆలోచన జ్ఞానంతో మనస్సుతో ఆలోచించి పెదవుల వెంట వచ్చిన ఒక చిన్న మాటైనా కానీ నీ యొక్క బలాన్ని, నీ యొక్క స్టేటస్ని పెంచుతుంది అని గుర్తుంచుకో. ఇక ఆరవది ఏంటి అంటే కనుక సైలెన్స్ హెల్ప్స్ టు నెగిషియేట్. అంటే నీ యొక్క సైలెన్స్, మౌనం ఏదైతే ఉంటుందో అది ఎదుటి వారి ముందు నువ్వు ఎప్పుడైతే సైలెంట్గా ఉంటావో అప్పుడు నీ బలమేంటో నీ యొక్క బలహీనత ఏంటో ఎదుటి వారికి తెలియదు. అలా తెలియకపోవడం వల్ల నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నువ్వు ఏదన్నా ఉద్యోగానికి వెళ్ళావు, నీ యొక్క యజమాని నీ ముందు కూర్చొని నువ్వు ఎంత జీతాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అన్నప్పుడు నువ్వు సైలెంట్గా ఆలోచించుకోవాలి. వారు అలా ఆలోచనలో నువ్వు పడినప్పుడు ఎంత అడుగుతారో, అతని యొక్క ఆ సర్టిఫికెట్స్కి ఎంత వాల్యూ ఉందో, ఇతను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాడేమోనని చెప్పి వారు ఒక కన్ఫ్యూజ్లోకి వెళ్ళిపోతారు. అలా కన్ఫ్యూజ్లోకి వెళ్ళి నువ్వు లేటుగా మాట్లాడే లోపే వారే నీకు ఒక అమౌంట్ని చెప్తూ ఉంటారు. ఆ అమౌంట్ మీద నువ్వు ఇంకొంచెం అడగగలిగితే ఆ టైంలో నువ్వు నిజంగా జీతాన్ని ఎక్కువగా అడిగినట్లు అవుతుంది, దానికి వారు ఒప్పుకున్నట్లు కూడా అవుతుందన్నమాట. అంటే సైలెన్స్ అనేది ఎదుటి వారి యొక్క భయాన్ని కూడా గురిచేస్తుంది, దానివల్ల నువ్వు లాభాన్ని కూడా పొందవచ్చు అని చెప్పి గుర్తుంచుకోవాలి. బిడ్డ, ఈ ఆరు రకాలుగా నువ్వు నీ యొక్క మౌనాన్ని ఉపయోగించుకోగలిగావు అంటే కనుక జీవితంలో నీకంటూ ఒక ప్రత్యేకమైన విలువ ఏర్పడుతుంది, ఒక ప్రత్యేకమైన గౌరవం ఏర్పడుతుంది. నీ నుంచి ఎదుటివారు సలహాలను తీసుకుంటూ ఉంటారు. ఆ సలహా కూడా నువ్వు ఎదుటివారికి ఉపయోగపడేలా ఇస్తే వారి దృష్టిలో నువ్వే ఒక తెలివైన వ్యక్తిగా మిగిలిపోతావు అని గుర్తుంచుకో. ఎందుకంటే నా బిడ్డ ఎప్పుడూ కూడా ఎదుటి వారి ముందు చులకన కాకూడదమ్మా. నా బిడ్డ ఎప్పుడూ కూడా ఎదుటి వారి ముందు ఒక స్థాయిలో నిలబడాలి, ఒక ప్రత్యేక స్థానంలో నిలబడాలి. అప్పుడే నాకు సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు ఈ ఆరు ముఖ్యమైన మాటలు చెప్పారు. ఇక అసలు విషయానికి వస్తే జనవరి పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో బిడ్డ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ముఖ్యంగా రేపు ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే ఈ పదవ తారీఖు నేను చెప్పిన ఈ చిన్న పని చేసుకుంటే వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అదేంటి అంటే కనుక రేపు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకున్న తర్వాత చక్కగా తలంటు స్నానం చేయాలి. ఈ విధంగా తలంటు స్నానం చేసి పసుపు రంగు చీర కట్టుకోవాలి ఆడవాళ్ళైతే. మగవాళ్ళైతే కనుక పసుపు రంగు టీషర్ట్ కానీ లేదా షర్ట్ కానీ వేసుకోవాలి. తరువాత స్వామివారి ముందు అంటే వెంకటేశ్వర స్వామి ముందు ఆ ఏడు కొండలు ఆపద మొక్కుల వారి ఆపద మొక్కుల వాడైన వెంకటేశ్వర స్వామి ముందు పిండితో దీపాన్ని చక్కగా తయారు చేసుకుని దాని మీద గంధంతో వెంకటేశ్వర స్వామి యొక్క గోవింద నామాన్ని పెట్టి అందులో ఆవు నేతిని పెట్టి ఆవు నేతిలో ఒక యాలుకను వేసి చక్కగా పసుపు ఒత్తులతో దీపారాధన చేస్తే కనుక ఆ దీపారాధన చేసుకునే సమయంలో నువ్వు ఏదైతే సంకల్పాన్ని కోరుకుంటావో ఆ సంకల్పం ఏంటో చెప్పుకొని నీకు నచ్చిన వారితో పెళ్లి కావాలి అని, చేస్తున్న వ్యాపారంలో బాగా కలిసి రావాలి అని, లేదా ఆరోగ్యం చక్కగా ఉండాలి అని, లేదా సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, లేదా నా భర్త మారాలి అని కానీ ఏదైతే నువ్వు సంకల్పం చేసుకుంటావో నువ్వు ఆ దీపాన్ని వెలిగించి సంకల్పించుకోవాలి. తరువాత ఒక పసుపు చిన్న క్లాత్ తీసుకొని అందులో కొంచెం పసుపుని కుంకాన్ని వేసి ఒక ఐదు రూపాయల బిళ్ళను పెట్టి దాన్ని నువ్వు భగవంతుని ముందు ఒక ముడుపులాగా వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టి నీ మనసులో కోరికేంటో సంకల్పించుకొని దాన్ని ఈ ముక్కోటి ఏకాదశి రోజు నీ బీరువాలో కనుక పెట్టుకున్నట్లయితే నీకు మంచిగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా అయినా కానీ లేదా బంగారం రూపంలోనైనా కానీ మంచిగా కలిసి వస్తుంది. డబ్బు అనేది అలా ప్రవాహంలో దూసుకు వస్తూనే ఉంటుంది అని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజు పె చేసే పూజలో తులసి దళం ఉంచడం, ఆ స్వామివారికి ఆ శ్రీవారికి తులసి మాలని ధరింపచేయడం, గుడికి వెళ్ళి ఉత్తర ద్వారాలు అనేవి దర్శించుకోవడం వల్ల కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి అని గుర్తుంచుకోవాలి. ఇక పదకొండు పన్నెండు తారీఖుల్లో కూడా మీరు ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో ఆ పని చేయడం కానీ, లేదా ఏదన్నా ప్రారంభించాలి అనుకుంటే కనుక దాన్ని ప్రారంభించుకుంటే కూడా మీకు చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఎటువంటి బాధ అనేది ఈ మూడు రోజుల్లో కలగదు. చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా చాలా వరకు తగ్గుతుంది. మీ జాతక దోషాలు తొలగించుకోవడానికి ఈ మూడు రోజుల్లో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాలని మీరు పెట్టినా కానీ, లేదా ఆంజనేయ స్వామి గుడి ముందు ఐదు ప్రదక్షిణాలు చేసినా కానీ మీకు శుభప్రదంగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఈ మూడు రోజుల్లో శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకున్న, లింగ రూపంలో ఉన్న ఆ శివుణ్ణి దర్శించుకున్నా కూడా మీకు శనిగ్రహ దోషాలుంటే అవి కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చాలా చక్కగా మనం చెప్పుకోవాలి అంటే కనుక ఈ మూడు రోజుల్లో మీరు ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. అందులో ముక్కోటి ఏకాదశి రోజు నేను చెప్పింది చెప్పినట్లుగా చేసి చూడండి, అద్భుత ఫలితాలు అనేవి కలిసి వస్తాయి. మీరు కనీసం కొబ్బరి చిప్పలో నేతిని దీప అంటే కొబ్బరి చిప్పలో ఆవు నేతిని వేసి ముక్కోటి ఏకాదశి రోజు దీపాన్ని పెట్టినా కూడా చాలా అద్భుత ఫలితం ఉంటుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు ఒక్క దీపాన్ని వెలిగిస్తే మీరు తొమ్మిది జన్మల వరకు దీపాన్ని పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు స్వామి వారికి ఒక్క తులసిమాలను సమర్పిస్తే మీరు తొమ్మిది జన్మల వరకు తులసిమాలను సమర్పించినంత పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు ఆంజనేయ స్వామికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేస్తే తొమ్మిది జన్మల వరకు మీరు ఆ భగవంతుని ఆంజనేయ స్వామి ముందు ప్రదక్షిణ చేసినంత ఫలితం అనేది కలుగుతుంది. ముఖ్యంగా రేపు ముక్కోటి ఏకాదశి రోజు మీరు ఏ దేవుని ముందు దీపం పెట్టినా కూడా మీరు తొమ్మిది జన్మల వరకు దీపం పెట్టినంత పుణ్యఫలం అనేది దక్కుతుంది. కనుక రేపటి రోజున మాత్రం మీరు ఈ అవకాశాన్ని, ఈ అదృష్టాన్ని ఉపయోగించుకోకుండా మాత్రం ఉండొద్దు. మీకు కలుసుబాటుతనం రావాలి అన్నా కానీ, మీరు పట్టిందల్లా బంగారం కావాలి అన్నా కానీ, మీ సంకల్పం సిద్ధింప చేసుకోవాలి అన్నా కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. మిగతా పదకొండు పన్నెండు తారీఖులు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. కనుక మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఏదైనా వస్తువు కొనాలి అనుకున్నా కూడా ఈ మూడు రోజులు కూడా మీకు చక్కగా అనుకూలంగా ఉన్న ఉంటాయి కాబట్టి ఆలోచించకుండా కొనుక్కోవచ్చు. అంత మంచి జరుగుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. అంతేకాకుండా ఎవరైనా అప్పు ఇచ్చి మీకు తిరిగి ఇవ్వకపోతే కనుక ఈ మూడు రోజుల్లో మీరు వారు అప్పు అడిగినట్లయితే వారే స్వయంగా మీ ఇంటికి వచ్చి మరి మీ బాకీ తీరుస్తారు అని కూడా గుర్తుంచుకోండి. ఆ రకంగా కూడా మీకు డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఈ మూడు రోజులు ఉపయోగించుకోండి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.